కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. మిరప రైతులకి మరొకసారి మంచి ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగిందనమాట. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు రైతు ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియోని బూస్టప్ ఇస్తారనేసి నాకు బూస్టప్ ఇస్తారని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది పది మంది రైతులకు మరి చేరుతూ ఉంటుంది, వాళ్ళకని కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియడం జరుగుతుంది అనమాట. సో మిరప రైతులు వచ్చేసరికి ముడతతో విపరీతంగా బాధపడతారు. దానికి ఈరోజు ఏంటంటే ఒక మంచి కాంబినేషన్తో మందులు అని చెప్పడానికి అనేది ఈరోజు ముందుకు వచ్చాను అనమాట. ఆ కాంబినేషన్ ఏంటంటే మనకి ఒకటి పోలీసు, రెండు వచ్చేసరికి బైఫోర్స్. ఈ రెండు ప్రోడక్ట్స్ నా దగ్గర లేవు, బట్ కాకపోతే మీకు డిస్ప్లే మీద రన్ చేస్తూ ఉంటాను, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు తెలుసుకోవచ్చు, డిస్ప్లే మీద రన్ చేస్తాను కాబట్టి మీకు తెలుసుకోవచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మనం ఒక్కొక్క ప్రోడక్ట్ కోసం ఏంటనేది తెలుసుకొని దాని పనితీరు ఏంటి, అండ్ మనకు వచ్చేసరికి దాని యొక్క డోసేజ్ ఎంత, దాని యొక్క కాస్ట్ కూడా నేనైతే మెన్షన్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసరికి పోలీసు. దీనికోసం మనం డీటెయిల్స్ తెలుసుకున్నట్టయితే పోలీస్ అనేది గరుడా కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి ఇమిడాక్లోప్రిడ్ అనేది forty forty percent and fipronil అనేది ఫార్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. అంటే వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఈ ఇమిడాక్లోప్రిడ్ అనేది ఉండడం వల్ల మన రసం పీల్చే పురుగులైనటువంటి తామర పురుగులు, మనకి తెల్లదోమ, పేనుబంక ఇట్లాంటివి సమర్థవంతంగా నివారించబడుతుంది. అండ్ ఫిప్రోనిల్ ఉండడం వల్ల మనకి ఏంటంటే కొన్ని రకాల పురుగులు అంటే వీల్ బీటిల్స్, తర్వాత మనకు వచ్చేసరికి తామర పురుగులు, కొన్ని రకాల నల్లి కూడా మనకి సమర్థవంతంగా నివారించడం వల్ల ఏంటంటే పోలీస్ అనేది మంచి ముడతకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ పోలీస్తో పాటు మనకి ఏంటంటే బైఫోర్స్ అనేది కాంబినేషన్ ఇవ్వడం వల్ల రిజల్ట్ అనేది ఇంకా కొంచెం బూస్ట్ అప్ ఇచ్చి రిజల్ట్ బాగుండడానికి దోహదపడుతుంది. సో ఈ బైఫోర్స్ యొక్క టెక్నికల్ ఏంటంటే బైఫోర్స్ అనేది మనకి ముందుగా నిచునా కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఈ నిచునా కంపెనీ వారి ప్రోడక్ట్ రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. జపనీస్ జపాన్ కంపెనీ వారిది బాగానే ఉంటుంది. అండ్ బైఫోర్స్ యొక్క టెక్నికల్ ఏంటంటే ఇందులో ఇథియన్ ఫార్టీ పర్సెంట్ ప్లస్ సైపర్ అనేది ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి పురుగు అనేది సమర్థవంతంగా అంటే ఏంటంటే పోలీస్తో దీని రెండు జోడి చేసి కొట్టినట్టయితే మనిషిను మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే పురుగును సమర్థవంతంగా బైఫోర్స్ కూడా పురుగును సమర్థవంతంగా నివారించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. అండ్ ఈ బైఫోర్స్ అనేది మనకి ఆ బైఫోర్స్ పోలీసు ఈ రెండు కాంబినేషన్తో మనం ఇచ్చుకోవడం వల్ల మిరప ముడత వదులుతూ ఉంటుంది. అంటే తామర పురుగులు, నల్లి, తర్వాత వచ్చేసరికి మనకి తెల్లదోమ ఇటువంటి పోవడంతో పాటు మనకి ఏంటంటే ఆ పురుగు కూడా పోతూ ఉంటుంది అన్నమాట. బైఫోర్స్ వల్ల పురుగు పోవడం వల్ల మనకి ఏంటంటే ఎటువంటి పెస్ట్ అనేది తక్కువ ఉండడం వల్ల మనకి రిజల్ట్ అనేది బాగా వచ్చి అధిక దిగుబడి సాధించడానికి, మిరప అధిక దిగుబడి సాధించడానికి మనకి అవకాశాలు అనేవి ఎక్కువ ఉంటాయి, ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఈ బైఫోర్స్ అనేవి ఈ పోలీస్ అనేది ఏ విధంగా మనం డోసులు వేసుకుంటాం అంటే డోసెస్ ఏ విధంగా వేసుకోవాలంటే పోలీస్ అనేది ఒక తైవాన్ ట్యాంక్కి పది గ్రాములు, బైఫోర్స్ అనే బైఫోర్స్ అనేది ఒక తైవాన్ ట్యాంక్కి నలభై ఎంఎల్ వేసుకొని మనం సపరేట్ సపరేట్ కలుపుకొని మనం కొట్టుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంది. మేము చూసాం కూడా. ఒకసారి మిగిలిన రైతులు ఎవరన్నా మాత్రం ట్రై చేయకపోతే ఖచ్చితంగా చేయండి. అండ్ మనకు వచ్చేసరికి దీని యొక్క రేట్ రేట్లు వచ్చేసరికి ఫిక్స్డ్గా నేను ఇది చెప్పిన రేట్లని ఫిక్స్డ్ అని మీరు అనుకోకండి, బట్ కాకపోతే రేట్లు అయితే చెప్తున్నాను అనమాట. నియర్లీ ఈ అరౌండ్లో ఉంటాయి అన్నమాట రేట్లు అనేది. ఖచ్చితంగా మనకు పోలీస్ అనేది తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ఉంటుంది. వంద గ్రాముల ప్యాకెట్ అనేది తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉంటూ ఉంటుంది అన్నమాట రేటు. అండ్ మనకి బైఫోర్స్ వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ అంటే ఏంటంటే పావు లీటర్ వచ్చేసరికి మనకి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉంటుంది అనమాట. రేట్ అనేది రీజనబుల్గానే ఉంటుంది. రిజల్ట్ కూడా మనకి ఏంటంటే చాలా దాకా బాగున్నట్టు అనిపిస్తుంది. ఆకు అనేది టెంపర్గా వచ్చి ముడతను వదిలినట్టు అయితే మాత్రం మీకు కనిపిస్తూ ఉంటుంది. తామర పురుగు అటువంటి ఏం కనపడకపోతే మాత్రం రిజల్ట్ మాత్రం బాగుంటుంది. ఒకసారి మీరు కొట్టకపోతే ఈ కాంబినేషన్ అనేది ఖచ్చితంగా కొట్టి చూడండి. రిజల్ట్ అనేది మీకు ఎట్లా వచ్చిందో కూడా మీరు ఖచ్చితంగా ఒకళ్ళు కొడితే మాత్రం రిజల్ట్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేసింది నేను రెస్పాన్స్ అవుతున్నాను, ఫోన్ చేసినా కూడా నేను రెస్పాన్స్ అవుతున్నాను. ఖచ్చితంగా మీరు ఫోన్ చేయండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.